ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక్కో రైటర్కు ఒక్కో డిఫరెంట్ స్టైల్ ఉంటుంది. కొన్ని సినిమా కథలను బట్టి దాన్ని ఎవరు రాశారో చెప్పేయొచ్చు. కొంతమందికి ఆ స్టైల్ ఉంటుంది. టాలీవుడ్లో గత కొన్నేళ్లుగా రైటర్గా కొనసాగుతున్న కోన వెంకట్కు కూడా అలాంటి ఓ రైటింగ్ స్టైల్ ఉంది. తను అనుకున్న కథకు కామెడీని జోడించి ఆడియన్స్ను మెప్పించగలడు Kona Venkat. ఢీ, రెడీ, అదుర్స్, దూకుడు లాంటి సినిమాలకు రైటర్గా వర్క్ చేసిన Kona Venkat ఒకప్పుడు స్టార్ రైటర్గా ఓ వెలుగు వెలిగాడు. ఈ మధ్య Kona Venkat నుంచి ఆడియన్స్తో వావ్ అనిపించే కథ వచ్చింది లేదు. రీసెంట్గా Kona Venkat ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన కెరీర్ గురించి పలు ఇంట్రెస్టింగ్ విషయాలను షేర్ చేసుకున్నాడు. ఢీ సినిమా తర్వాత అదే ఫార్ములాతో తాను చాలా సినిమాలు చేశానని, కానీ ఆ సినిమాలన్నీ మంచి సక్సెస్గా నిలిచాయని చెప్పాడు. అదే టైంలో ఆడియన్స్ నుంచి ఈ విషయంలో తనపై చాలా తీవ్ర విమర్శలు వచ్చాయని, ఈ బకరా కామెడీల నుంచి Kona Venkat ఎప్పుడు బయటికి వస్తాడో అని అన్నారని, వాళ్ల మాటలకు తనపై తనకే జాలేసిందని కోన చెప్పుకొచ్చాడు. హీరో వేరే ఇంటికి వెళ్లడం, అక్కడి వాళ్లను బకరాలను చేయడం, ఆ క్రమంలో వచ్చే కామెడీ నేపథ్యంలో ఓ ఫార్ములాని కనిపెట్టి అదే బ్యాక్డ్రాప్తో ఎన్నో సినిమాలు చేశానని, తాను రైటర్గా వర్క్ చేసిన సినిమాలే కాకుండా ఇదే కాన్సెప్ట్లో పలు సినిమాలొచ్చాయని, ఆఖరికి తన ఫార్ములపై తనకే బోర్ కొట్టేసిందని, పండగ చేసుకో సినిమా తర్వాత ఆ కాన్సెప్ట్తో ఇక కథలు రాయలేదని Kona Venkat తెలిపాడు. ఇదిలా ఉంటే ప్రస్తుతం తాను మెగాస్టార్ Chiranjeevi హీరోగా బాబీ దర్శకత్వంలో తెరకెక్కనున్న సినిమా కోసం వర్క్ చేస్తున్నట్టు తెలిపాడు. ఈ కథ చాలా కొత్తగా ఉంటూనే ఆడియన్స్ను ఎంటర్టైన్ చేస్తుందని, దీంతో పాటు ఓ Bollywood సినిమా కూడా తాను వర్క్ చేస్తున్నట్టు Kona Venkat వెల్లడించాడు. నో ఎంట్రీ సినిమాకు సీక్వెల్గా తెరకెక్కనున్న ఆ సినిమాకు Anees Bazmee దర్శకత్వం వహించనున్నట్టు కోన తెలిపాడు.